తోవ తప్పు వచ్చారు.
బుద్ధి గడ్డి తిని ఇన్నాళ్ళు తోవ మర్చాను.
మధురవాణి ఎలా రానిచ్చింది?
దాన్ని సెగ్గోసిరి మధురవాణ్ణి వదిలేస్తాను. ఆకలి దహించిపోతుంది. ఏమైనా పలారం పెట్టవు?
ఏముంది, వడపప్పు కొబ్బరి ముక్క కావాలా?
ఏదో ఒకటి తెస్తూ. అమ్మా,
మధురవాణిని వదిలేస్తారు?
నిశ్చయం అయిపోయింది.
కనిష్ఠీపు మాట తెలిసిందో?
నీకు తెలిసింది.
ఎవరు చెప్పారు?
అసిరిగాడు,
మాసిరిగాడా?
మేస్త్రిగాడే
చెయ్యని కట్టి తిప్పుతున్నావయ్యా.
దయ్యారుగా పెట్టారు.
ఊరుకో వెధవా.
నీకు న్యాయమేనా తిరగ తుడుపు కూడా పెట్టడం?
తెగదుడుపు కాదంటే నమ్మరు కదా.
అవమానం అయింది కాదు, ఏమి సాధనం?
తెగదుడుపు కాదంటే నమ్మరు కదా.
మూకుల్లో తగలేసావు.
దెయ్యం తెచ్చి చచ్చిందా ఏమిటి?
ఈ ఆడవాళ్ళు దారుణం మనుషులు.
ఆ పారిసింది తట్టుకుపోతున్నా బాబు.
పట్టుపోరా.
అసిరిగాడు ఏం చెప్పాడు మధురవాణి మాట? వాడికి మీకంటే ధైర్యం ఉంది.
ఆ పవిత్రం ముండా కొడుకు ఏమైనా తింటాడు. బ్రాహ్మణం పవిత్రమైన వాళ్ళం కదా.
పవిత్రం అంటే మీది నాదే.
అదేం అలా అన్నావు?
నేను వేధముండని మీరు సరసులున్ను. మనకంటే మరి పవిత్రమైన వారు ఎవరుంటారు?
ఆ కళంకం తీసేయడానికే ఈ వేళ వచ్చాను.
ఎలా తీసేస్తారు?
మన ఇద్దరం పెళ్ళి ఆడితే ఇక అపవిత్రత ఎక్కడ ఉంటుంది?
ఏమిటి
మనం పెళ్ళి ఆడదాం.
నిజంగాను?
ఏం ఒట్టు వేసుకోమన్నావు?
ఆ దీపం ఆరిపోయండి.
ఈ జేబులో కాగితం మొక్కలు చదివేసి ఆరిపేస్తాను. వాడి తాలూకా వాడి బాకీ తాలూకా నోట్లాగి నన్ను దగా చేశాడు. వీడి తాళం పడతాను.
ఎవడు?
అది వేరే కథ.
అసిరిగాడు కనిష్ఠీపు మాట ఏం చెప్పాడు?
మధురవాణి కరిష్టి మీదకి కుక్కను ముసుగొల్పిందని.
ఎందుకు?
నేను లేనప్పుడు వాడి ఇంట్లో చొరబడబోతాను.
అయ్యో తెలివే అసిరిగా వెధవ, నిజం చెప్పు. పంతులు ఇంట్లో లేనప్పుడు కనిష్ఠీపు మధురవాణితో ఉంటాడని నువ్వు నాతో చెప్పలేదు?
చెప్పినాను.
వెధవా, మరి కుక్కను మూసుకొల్పిందని చెప్పావు.
బాబు సానం అడిగితే మీ మాట చెప్తానా?
నువ్వు చెప్తే నాకు భయం అనుకున్నావా ఏమిటి?
రే ఓ అబద్ధ వెధవా, మా మాట మాత్రం ఎవరితోటి చెప్పకు. నీకు రూపాయి ఇచ్చాను కాదు.
ఎందుకు ఇచ్చారు రూపాయి?
పిల్లలోడు కదా.
దొంగ ముండ ద్రోహం చేస్తుంది,
తెలుసన్నారు.
ఇంత తెలీదు.
ఆడది నీ తప్పిన తర్వాత ఇంతేమిటి అంతేమిటి? తెగించిన దానికి సగుడు మోకాల పంటి. అందులో శాంతి కాయిదాగా ఉండాలనుకోవడం మీది బుద్ధి తక్కువ.
బుద్ధి తక్కువ అంటే బుద్ధి తక్కువ. ముండను బుర్ర చితకబడి చెయ్యాలనుంది. దాని కింద ఎంత సొమ్ము తగలేశాను.
ఎప్పుడు తోలేస్తారు?
ఎప్పుడోనా రేపే. లంజ ఎంత పతివ్రత వేషం వేసింది.
మనం ఎప్పుడు వెళ్ళిపోవడం?
ఎక్కడికి?
మతిపోతుందా ఏమిటి? రాజమేంద్రం
అవును, రేపు దాన్ని తోలేస్తానా, ఎల్లుండి మనం రాజమహేంద్రవరం ఉడాయిద్దాం. అది సరే కానీ నీ సరుకులు తెచ్చేసుకుంటావా లేకపోతే ముసలాడికి వదిలేస్తావా?
నాకున్నదల్లా నా సరుకులే, ఎలా వదిలేస్తాను? కానీ నా సరుకులు పెట్టి తాళం మా నాన్న దగ్గర ఉంది కదా, ఏమి గతి?
ఆహా, నా ప్రయోజకత్వం నీకేం తెలుసు. ఈ రింగును ఉన్న ఇనపమ్ములకితో నీ చిత్తం వచ్చిన పెట్టి తాళం తీసేస్తాను. అది సరే కానీ నా కంటే ఎక్కడ పెట్టింది గుంట?
ఏది గుంటకు పెట్టిందా? రాత్రి వేళ నా బట్టలు పెట్టలే పెట్టేది.
నీ పుణ్యం ఉంటుంది, ఒక్కసారి ఆ బట్టలు పెట్టి తెరిచి చూద్దు. ఆ రేపు ఆ కంటి దాని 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 కంటి దానికి ఇచ్చేసి ఆ మధురవాణి మనం తగిలేస్తాను.
ఆ గుంట బట్టలు పెట్టి తాళం తారేసింది.
అబ్బాయి ములికితో తీసేస్తాను.
నా సరుకులు పెట్టి తాళం కూడా తీసేసి పెడతారు.
అదే
నన్ను పెళ్ళాడతానని ప్రమాణం చేశారు కారే.
ఆ దీపం ఆర్పేస్తే పెట్టి తాళం తీయడం ఎలాగా?
అగ్గిపుల్ల ఉంది.
ఆహా సరే, ఇదిగో, నిన్ను తప్పకుండా పెళ్ళాడతాను అని ప్రమాణం చేస్తూ ఈ దీపం ఆర్పేశాను. నిన్ను ఇలా ఎత్తుకుని రాజమహేంద్రవరం తీసుకుపోతాను.
గాడిద కొడక, గాడిద కొడక, ఛీ, అపభ్రంశం కొడక.
అబ్బా, కాలువకి విరిగిపోయిందిరా బాబు. శ్రీ అమ్మా,
దెయ్యానికి తింటే ఏటవుతుందియా? కానూనిలో కనబడితే బొగ్గు తనడా.
నువ్వు నువ్వు ఇంట్లోకి వెళ్ళిపో.
ఇక ఇంట్లో అడుగు పెట్టను. నా సరుకులు లేకపోతే పోయాను. రండి రాజమేంద్రం పోదాము.
తలిసినప్పుడే తాతకి పెళ్ళా. ఇప్పుడు
మీ ఇష్టం వచ్చినప్పుడు పెళ్ళాడుతురు కానీ నన్ను ఇంట్లో నుంచి లేవ తీసుకొచ్చారు కదా, ఇక నేను మీతో ఉండవలసిన దాన్ని. పదండి.
వెర్రి కుదిరింది, రోకలు తలకు చుట్టుకోమన్నట్ట. నిన్ను బతిమాలుకుంటాను, ఇప్పటికి ఇంట్లోకి వెళ్ళిపోదు.
ఈ జన్మంతో ఇంట్లో అడుగు పెట్టను.
ఒరే అసిరి, మీనాక్షి ఒక్కరితా ఉంటుంది, కాపాడి బొగత తలుపు తీయగానే లోపలికి తీసుకెళ్ళు.
వేగరం వేగరం తలుపు తీయి.
ఏమొచ్చింది తొందర?
ఆకు చిట్టడి వెంట జరుగుతుంది.
చిట్టెడు కనపడగానే తలుపు తీస్తాను.
బాను తలుపేసి కూర్చుంటే చిట్టడి కనపడం ఎలాగా? నువ్వు తలుపు తీసేలోగా ఆ చిట్టడి నన్ను కాజేస్తుంది.
నాకంటేది
బా కంటే కంటే తప్పిస్తున్నావు, నిలబడ్డ పాటు నూరు కంటెలు కురిపిస్తాను.
మీ నూరి కంటలు మీరుంచుకొని నా ఒక్క కంటే నాకు తెచ్చి మరీ ఇంట్లో అడుగు పెట్టండి.
అబ్బా, రేపు పగలగానే ఆ కంటె ఇవ్వనన్నాడు లుబ్ధావధాన్లు.
ఆ ఇప్పుడు మించిపోయినది ఏమీ లేదు, రేపే వద్దురుగా.
ఈలోగా ఆకు చిట్టడి మీద పడితేను
సఖేసా ఆకేసా?
పిల్లికి జలగాటం, ఎలక్కి ప్రాణం పోకడా.
దీపార్పి ప్రమాణం చేసాం, తప్పితే తల పగిలిపోతుంది.
వదులు, ఉండా నన్ను వదులు.
మీ కాగల పెళ్ళాను కదా, ఎక్కడో పోతాను.
కాగల పెళ్ళమేమిటి?
నిన్ను వదిలేసి నన్ను రాజమహేంద్రం తీసుకుని పోయి పెళ్ళాడతానని దీపార్పి ప్రమాణం చేశాడు. మరి ఎలా తప్పుతాడు?
ఈవిడేనా ఆకు చిట్టడా?
ఉండో, నేను నేను పెళ్ళాడతానన్నానే కలగన్నావా ఏంటి? నన్ను వదులుకుంటా.
ఆడదానమై చేయి చేసుకుంటారు. ఏం పౌరుషం! అబద్ధం ఆడక అన్నమాట నిలబెట్టుకోండి. ఏ ఆవిడికి రూపం తక్కువ, కులం తక్కువ. ఆమె బ్రతుకు భ్రష్టు చేయనే చేశారు. ఆమెను పెళ్ళాడి తప్పుదిద్దుకోండి. ఆవిడ పెళ్ళాడొస్తేనే తలుపు తీస్తాను.
పంతులు నన్ను ఎత్తుకుని కౌగిలించుకుంటే మా నాన్న చూసి తన్ని ఇద్దరిని ఇంట్లో నుంచి తరిమేశాడు. నువ్వు హెడ్ కానిస్టేబుల్తో పోతున్నావు, నిన్ను వదిలేసి నన్ను పెళ్ళాడతానని దీపమార్పి ప్రమాణం చేశాడు. నన్ను లేవ తీసుకొచ్చి పెళ్ళాడక తప్పుతుందా ఏమిటి?
అవశ్యం పెళ్ళాడవలసిందే. పెళ్ళాడకపోతే నువ్వు మాత్రం ఊరుకుంటావు, దావా తెస్తావు. పంతులకి దావాలంటే సరదావే.
మధురవాణి, నీకు మతిపోతుంది. నా ఇంటికి యజమాని నువ్వా? తలుపు
నిలబడండి, హారతి పళ్ళం తీసుకొస్తా, మంగళహారతి ఇవ్వడానికి.
ఎంత పని చేసావు, దాంతో చెప్పేశావు. రహస్యంగా లేచిపోయి వెళ్ళి పెళ్లి చేసుకోవాలి కానీ ఇలా అల్లరి చేసుకుంటే ఎలాగా?
ఎప్పటికైనా అందరికీ తెలిసేదే కదా.
ఇప్పటికి మట్టుకు ఇంటికి వెళ్ళిపో.
ఇక మా ఇంటికి వెళ్ళను, ఇదే మా ఇల్లు. మధురవాణి తలుపు తీస్తుంది, లోపలికి వెళదాం రండి.
అలాగే అలాగే అయితే ఇక్కడే ఉండు, ఇప్పుడే వచ్చేస్తానా? పెంకిలంజ నిజంగా హారతిస్తుంది కాబోలు. ఒకవేళ తెలుపు తెలియకపోతే మీనాక్షి నన్ను వెతకడానికి బయలుదేరు. తెల్లవారు వస్తుంది. చెరువైపు పోయి కాలకృత్యాలు తీర్చుకుని ఆ పై చర్య ఆలోచిద్దాం. రెండు రోజులు ఊర్లోంచి బయటికి ఉడాయించేవంటే మళ్ళీ వచ్చేసరికి కొంత అల్లరి సర్దుకుంటుంది.
తలుపు తీసినట్టు కాని రాదు. ఎవరిల్లు ఎవరితే ఇది నన్ను అట్టడానికి? ఆశ్చర్యం.
ఇల్లు ఇల్లని ఏవు, ఇల్లు నాదని ఏవు, నీ ఇల్లు ఎక్కడే చిలక?
ఇది నా ఇల్లు కాదు,
ఊరికి ఉత్తరాన సమాధిపురములో కట్లె ఇల్లున్నదే చిలక.
వల్లకాట్లోనా?
ఎన్నాళ్ళు బతికినా ఏమి సామ్రాజ్యమే కొన్నాళ్లకో రామ చిలక. మూనాళ్ళ బతుకునకు మురిసేవు తుళ్ళేవు, ముందు గతి కానవే చిలక.
వేరే ముండా పాట, వేరే ముండా పాట.
కర్రలే చుట్టాలు కట్టెలే బంధువులు, కన్న తల్లెవ్వరే చిలక.
చుట్టాలా? ఒక్క అత్త ఉంది, అది ఎప్పుడూ నా గడపలో కాలు పెట్టలేదు. ఇప్పుడు ఇంటికి యజమాని ఎవరు? తలుపవతల సాన్లంజ, తలుపవతల సంసారి వెధవలంజ, ఇద్దరూ కలిసి నన్ను ఇల్లు చేరకుండా తగులుతున్నారు.
నిన్ను మోసేరు నలుగురు వెంబడిని పది మంది,
పిచ్చి మొండా పాట ఇటే వస్తున్నట్టున్నాడు, పాట వినపడుతోంది.
నువ్వు కాలిపోయేదాకా కావలుందురు గాని కడకు తొలగొత్తురే చిలక.
పిచ్చి మొండా పాట పోవా
వెంటనెవరు రారు చిలక.
పంతులు గారు ఎక్కడున్నారు?
బళ్ళు దింపండి, బళ్ళు దింపండి. సాహేబు, ఏనుగు కావలసినంత రొడ్డ. చెరువు స్నానానికి బావు బాగా ఉన్నది. ఎవరయ్యా చెరువు గట్టు మీద?
అన్నట్టు మర్చాను. ఇవాళే కదా పెళ్లివారు రావాల్సిన రోజు. ఓ, నన్ను రామపంతులు అంటారండి.
లుబ్ధావధానులు గారు మమ్మల్ని పంపించారా ఏమిటి?
ఎందుకండి?
మేము వస్తున్నామని ఎదురుగా ఎవరిని పంపలేదా? నా పేరు అగ్నిహోత్రావధానులు అంటారు.
ఓ, అగ్నిహోత్రావధానులు గారంటే తమరేనా? ఏం వచ్చారేమిటి?
పెళ్లి మాట మీకు తెలీదా ఏమిటి?
పెళ్ళెవరికండి?
మీది ఊరు కాదా ఏమిటండి? మా పిల్లని లుబ్ధావధానులు గారికి ఇస్తాం.
లుబ్ధావధానులు గారు పెళ్ళి అయిపోయిందే.
తమరు హాస్యాలు ఆడుతున్నారు. ఆ న్యాయం కాదు. కానీ ప్రయత్నాలు ఎలా జరుగుతున్నాయి ఏమిటండి?
తమరే హాస్యాలు ఆడుతున్నట్టుంది. పెళ్ళయి పది రోజులు అయ్యింది. అవధాన సంబంధం అక్కర్లేదని మీరు ఉత్తరం రాశారట. అందుపైన గుంటూరు నుంచి వచ్చిన ఎవడో ఆ బ్రాహ్మడు కూతుర్ని పన్నెండు వందలు ఇచ్చి పెళ్ళాడాడు.
అన్నగారు హాస్యాలు ఆడుతున్నారు, న్యాయం కాదు. మనకు బావగారు వర్షం ఏమిటండి?
నా మాట నమ్మకపోవడం న్యాయమైనటండి. నేను ఎన్నడూ అబద్ధవాడిన వాడిని కాదు.
ఏది ప్రమాణం చేయండి.
ఇదిగో గాయత్రి సాక్షి.
అమ్మో అమ్మో అమ్మో, ఏమి దురంతం! రండి, వెళ్ళి గాడిద కొడుకుని ఎముకలు విరగొడతాను, రండి.
నేను రానండి, ఈ గుంటూరు సంబంధం చెయ్యొద్దన్నానని నాతో మాట్లాడడం మానేశాడు. మీరు వెళ్ళి రండి, మీరు తిరిగి వచ్చేదాకా ఇక్కడే కూర్చుంటాను.
ఆ గాడిద కొడుకు ఇంటికి నాకు తోవలేదే.
తానెవ్వరో తన వారెవ్వరో మాయ జీవికి తనువుకు తగులాయగాక.
ఏం అలా చూస్తున్నారు?
శవాన్ని మోసుకుపోయే పాట.
దినము మరణమని తెలియుడి.
ఊరుకో అన్నా, ఓ కానీ ఉందా?
మిమ్మల్ని తీసుకురమ్మంది.
వస్తుందా ఏమిటి? చచ్చావే
కంటె పోతే పోయింది, రమ్మంది.
అబ్బా బతిక,
ఏమిటి చా ఈ చావడమేమిటి, బతకడమేమిటి?
అది వేరే కథ.
చిట్టపులి పిల్లని తండ్రొచ్చి వండక తీసుకుపోయినాడట.
ఆ ఈ ఊళ్ళో పుల్లొస్తాయేమిటి?
పేడా పేడ విరగడైపోయింది. ఇదిగో ఎంత రూపాయి ఎంత?
దాసుండి బాబు. స్వాతి చిత్తా స్వాతి వాన జోడించి కురియగా.
అవును, మీరు లుబ్ధావధానులు గారి ఇంటికి వెళ్ళాలి కదా. ఇదిగో మీకు అవధానులు గారి ఇల్లు తెలుసా?
తెలుసును తండ్రి,
అవధానులు గారు ఒక కారు డబ్బు ఇస్తారు, ఇల్లు చూపించు.
ముందు ఇస్తే గాని చూపించను.
ఇందా ఏడు
నీలాల కాయాల నీ ఎలుక.
ఎలక ఎలకేమిటి శ్రాద్ధం?
ఎల ఎలక కాదు పిల్లి. పిల్లన్న తైతక్కలాడంగను, ఎలుకలేరు గట్టి దున్నంగను.
ఏమిటి
మేక పిల్లలు రెండు మేళాంగట్టుకొని మేరంగి తీర్థానికెళ్ళంగను.
ఏమిట్రా ఈ శ్రాద్ధం పని ఏమిటి?
తొండాయ నేచూడు దొనికర్ర పట్టుకొని తోట మళ్ళీ పువ్వులేరంగను.
నువ్వు పాడావంటే తంతాను.
అలాగైతే మరి మీకు ఇల్లు చూపించను.
ఇంటికి శ్రాద్ధంగా చెట్టు కింద పెట్ట.
గట్టు కిందానున్న పందాయ నేతోడు మరి గబుకు మరి గొబుకు మరి గబుకు మరి గుబుకు ఆ గుబుకు ఆ గబుకు ఆ గుబుకు గబుకు.
ఏడి శ్రాద్ధం చెట్టు కింద పెట్ట తోవ అట ఇట.
గాడిద కొడుకును మా చెట దెబ్బలు కొట్టేశాను. ఏనుగులు గుర్రాలు తెచ్చాను వీడి శ్రాద్ధం మీదకి. తోవకొచ్చేనా తమిళ ఈడాశ.
మన ప్రారబ్ధం. నేను నోచిన నోవులు ఇలా ఉంటే మరోలా ఎలా జరుగుతుంది? ఈ సంబంధం వద్దని కోరితే విన్నారు. నేను భయపడుతూనే ఉన్నాను, నేను భయపడుతూనే ఉన్నాను. బయలుదేరేటప్పుడు పిల్లి ఎదురొచ్చింది.
ఏ పించారి ఊరుకో, ఆడముండలకి ఏమి తెలుసును. చేస్తాను అన్నగారు, క్రిమినల్ కేసు తేవడానికి అవకాశం ఉంటుందా? మా దగ్గర ఎవరు ఒక ఆయన ఉన్నారు, ఆయనకి లాభం గట్ట మా బాగా తెలుసు. ఆయన కూడా సలహా చేస్తాం.
కోర్టు వ్యవహారాల్లో ఆరితేరిన మీకు ఒకటి సలహా ఇవ్వాలటండి. ఓ స్థలజ్ఞుడు కనుక సాక్ష్యం గీక్ష్యం తేవడానికి నేను సాయం చేస్తానన్నాను. కానీ ఈ అయ్యవార్లు గియ్యవార్లు మీకు నాకు సలహా చెప్పేపాటి వాళ్ళటండి. గుంట కక్కగట్లు రెండు ఇంగ్లీష్ ముక్కలు నేర్చుకున్నారు కనుక ముక్క ముక్క దాని తర్జుమాలు మట్టు చేస్తారు. కానీ ఏదైనా ఎత్తి ఎత్తామంటే తమలాంటి యోధులు ఎత్తాలి, నాలాంటి నియోగపాడు నడిపించాలి. క్రిమినల్కి అవకాశం ఉందా అని అడుగుతున్నారు ఏమిటండి? మీకు తెలీదా ఏమిటి? అటు పైన సులభ సాధ్యంగా మూడు నాలుగు వేలు డ్యామేజీ కూడా సివిల్లో లాగేస్తారు.
అదే నా ఆలోచన, అదే నా ఆలోచన.
తీరిపోయే మరి ఇంక సలహాకేముంది? వెంటనే వెళ్ళి మొక్క తగిలించేద్దాం, సొమ్ము పట్టు బయలుదేరండి.
ఏమిటి సాధనం? ఈ గాడిద కొడుకు రూపాయలు ఇస్తాడని నమ్మి నేనేమీ తేలేదు. ఏమిటి సాధన ఇప్పుడు?
ఇంటికెళ్ళి లెక్క పట్టుకొచ్చే లోపుని పుణ్యకాలం కాస్త ముంచిపోతుంది. శుభస్య శీఘ్రం ఉన్నారు. మీ ఆలోచన ఏంటి?
ఇదేదో అయితే కానీ ఇంటి మొహం చూసేది లేదు. మా అన్ని సరుకు ఏదైనా ఊళ్ళో తాకట్టు పెడదాం.
పట్టుకురండి, పెడదాం. ఆ పోలీసెట్టి దగ్గర తాకట్టు పెడదాం. పోలీసెట్టిని మనం మంచి చేసుకోవడం అవశ్యం. మీరు లుబ్ధావధాన్ని కొట్టినప్పుడు పోలిశెట్టి అక్కడ ఉన్నాడు కనుక పోలిశెట్టిని మనం అందులోంచి విడదీయడం జరూరు. ఏమంటారు?
మీ ఆలోచన మా బాగానే ఉంది, నాకు ఒకటే భయం వేస్తుంది.
చూశారు, సలహాలు చెప్పడం అందరికీ చేత అవుతుందిటండి. అందులోని ఈ ఇంగ్లీష్ చదువుకున్న అయ్యవారిని అడిగితే అసలు కేసులే తేవద్దంటారు, దొంగ సాక్ష్యాలు వద్దంటారు. వాళ్ళ సొమ్మేం పోయిందండి? ఏ మాలకూడు లేకపోతే కేసులు గెలవడం ఎలాగా?
మా అయ్యవారు మట్టుకు మంచి బుద్ధిమంతుడు, తెలివైనవాడు అండి. అంత మంచివాడు నేను ఎక్కడా చూడలేదు. కోర్టు వ్యవహారాల్లో అతనికి తెలియని సంగతి లేదంటే నమ్మండి. మరి ఆయన చూస్తే మీరు అలాగే అంటారు.
ఎంత బుద్ధిమంతుడైనా మీకు ఒకడు సలహా చెప్పేవాడు ఉన్నాడటండి. మనలో మనమాట. మీ అయ్యవారు గిరీశంగాడు కదండి, వాడు లుబ్ధావధానులు పింతల్లి కొడుకు కదా, మీకా వాడు ఈ కేసుల్లో సరైన సలహా చెప్తాడు.
ఉండండి.
ఆ నియోగపాండి నా మాట కొంచెం ఆలోచించండి.
అంచేత ఆ అయ్యవారిని తోడిచ్చి పిల్లల్ని ఇంటికి పంపించేయండి. మనం తక్షణం ఎకాకి వెళ్ళిపోయి లుబ్ధావధానుల కన్నా ముందు మొక్క తగిలించేయాలి. ఏదో సరుకు పట్టుకుని వేరే
ఆ ఏది ఆమెను ఒకసారి అలా పిలువు.
అమ్మేది బద్దకించి బండిలో పడుకుంది కాబోలు.
అయితే మనకి డ్యామేజీ దిట్టంగా వస్తుందా?
వస్తుందా అంటే అలాగా ఎలాగా?
అమ్మన్న గారి బండి కనబడదే, బండి వెనక పడిపోయింది కాబోలు. ఇదిగో అబ్బి వచ్చాడే. అబ్బి, నువ్వు అక్కయ్య బండిలో కూర్చోలేదురా?
లేదు, నేను ఏనుగెక్కాను.
ఒరే దొంగ గాడిద కొడక, అయ్యవారేడ్రా?
ఎక్కడా కనపడ్డు.
గుర్రం వచ్చిందా? ఆ గుర్రపోడాడే.
గుర్రపాడు చెప్పాడు
ఆ ఏమిట్రా చెప్పాడు?
మాస్టర్ రాత్రి గుర్రం
ఆ ఏంటి నోరు పెగలట్లేదు చెప్పు.
గుర్రం దిగి బండి ఎక్కాడట.
అయ్యో, దాన్ని లేవ తీసుకుపోలేదు కదా. అయ్యో అయ్యో అయ్యో, మునిగిపోయింది మరేంటి?
అయ్యవారు పకీరు ముండల్ని అవతీసుకుపోయాడు.
అయ్యో.
నగలు పెట్టే నా కోర్టు కాగితాలు.
అక్క పెట్టిన పుస్తకాలు కూడా ఉండిపోయాయి.
ఒరే దొంగ గాడిద కొడక, నువ్వేమండి పంపులో పెట్టావు? రబ్బంతా ఆచూకీ తెలిసింది కాదు, దొంగ మాత్రం చంపేసిపోదును. గాడిద కొడుకు అమాంతంగా పాతి పెట్టేది. నువ్వు
అయ్యవారు మా దొడ్డవారని చెప్పారు కదా, ఏమెత్తుకుపోయినాడండి?
ఏమెత్తుకుపోయినాడా? నీ పెండ కూడా ఎత్తుకుపోయినాడు, పకీరు ముండని ఎత్తుకుపోయినాడు. ఇదిగో ఈ గాడిద కొడుకు ఇంగ్లీష్ చదువు కొంప ముంచింది. ఈ గాడిద కొడుకు ఇంగ్లీష్.